ప్రకటించుకున్నాడంటే కొంచెము నొప్పి, కొంచెము మనము కొంచెం శ్రమ వస్తే అది తట్టుకోలేము. కానీ మరి ఇక్కడ మనం యాకోబు పత్రికలో చూసినట్లయితే అక్కడ ఏమంటుందంటే, count it as joy when you are going through a pain. మీకు భయంకరమైన యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనము, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. అయితే ఇక్కడ మరి శోధనలు, బాధలు, వేదన కలిగినప్పుడు మనము దేవుణ్ణి విడిచిపెట్టొద్దు, కానీ దేవుణ్ణే పట్టుకొని మనము జీవించాలి. మనము శ్రమ వస్తుంటే సంతోషించాలి. అయ్యో, ఈ గొప్ప శ్రమకు గొప్ప విడుదల ఉంది, గొప్ప కిరీటము, జీవకిరీటం నా కొరకు వెయిట్ చేస్తుంది కనుక నేను భయపడ్డానికి, సిగ్గుపడ్డానికి వీలు లేదు అనుకున్నాడండి. అదే మరి ఎందుకు అంటే మనందరికీ తెలుసు, కొరింథీ రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది, ఏలయనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరును మృతి పొందిరనియు. ఇక్కడ జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించు కొనుచున్నాము. ఆయన అంటే అందరి కోసం చనిపోయాడండి. మనందరము సరిచేయబడ్డానికి మొదటిగా అవిధేయులుగా ఉన్నాం. రెండవదిగా ఎవరైతే తండ్రి ప్రేమిస్తూ ఉన్నాడో వారిని మాత్రమే దేవుడు సరి చేస్తూ ఉంటాడంట, డిసిప్లైన్ చేస్తూ ఉంటాడంట. రెండవ ముళ్ళు ఎందుకంటే మనల్ని డిసిప్లైన్ చేయడానికి. మనం తప్పిపోతే, దారి తప్పిపోతే అంటున్నాడు, లేదు, ఆ యొక్క దారి తప్పిన మార్గాలలో నువ్వు వెళ్ళొద్దు, అవిధేయమైన మార్గాలలో నువ్వు వెళ్ళు, దేవునికి ఇష్టమైన వాడిగాను ఉండాలంటే శ్రమలు కష్టాలు వస్తాయి. ప్రతి క్రైస్తవుడి యొక్క ప్రపంచంలో దేవుని బిడ్డ నిజంగా ఎక్కడున్నా వారందరికీ శ్రమలు కష్టాలు. ఎందుకంటే యేసు ప్రభువారికే వచ్చినప్పుడు మనకెందుకు రావు? మనం ఆయన యొక్క బిడ్డలం కదా, మనం కూడా వీటిని తప్పక బేర్ చేయాలనుకున్నాడు. నీకు ఎంత ఎంత సహిస్తావో అంతే ఇస్తాను, అంతకు మించి దేవుడు మనకు శ్రమలు ఇవి పెట్టడండి. దేవుడు పెట్టినవి కంటే కూడా మన పాపం ద్వారా మన అవిధేయతలు వచ్చిన అనేక 6:10 వచనాలు చూస్తే, శిక్షా ఫలం పొందుటకే మీరు సహించుకొంచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి క్షమింపని కుమారుడెవరు?
వారు కొన్ని దినముల మటుకు తమకు ఇష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించున్నాడు. ఎందుకు శిక్షించబడుతున్నాం? ఎందుకు ఈ యొక్క కష్టము ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి మన లైఫ్లో అంటే, దయచేసి అర్థం చేసుకోండి, దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే అవన్నీ మనకు అనుగ్రహిస్తూ అవన్నీ అలౌ చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధతలోనికి మనము కూడా వెళ్ళాలి అంటే we have to bear some pain for his sake. ఇదే విషయాన్ని యెషయా 53:10 చూస్తే, అతడు నలగొట్టకు యెహోవాకు ఇష్టమాయెను. చూసారా, కుమారుడైన యేసుక్రీస్తు నలగొట్టబడడం తండ్రికి ఇష్టమైంది. ఎందుకంటే ఆయన నలగొట్టబడితేనే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఇతరులు రక్షణ పొందుతారు కనుక. ఈరోజు మన పరలోకపు తండ్రి కూడా మన లైఫ్లో అలౌ చేస్తున్న ప్రతి శ్రమ ప్రతీది కూడా ఎందుకంటే మనమంట ఆయన యొక్క పరిశుద్ధంలో పాలువారం అవ్వాలని. We have to be ఆయన యొక్క వేలో నడవాలంటే ముళ్ళ మార్గమే ఉంటుందండి. నిత్య జీవానికి మార్గం ఇరుకైనదిగానే ఉంటుంది. వైడ్గా పప్పు మార్గంలో మనం వెళ్ళడానికి వీల్లేదు. ఈ లోకం వ్యతిరేకంగా వ్యత్యాసమైన మార్గంలోనే దేవుడు నడిపిస్తూ ఉంటాడు. ప్రియ బిడ్డలారా, దేవుడు ఈరోజు చెప్తా ఉన్నాడు, ఇంకో ముళ్ళు ఇంకొక మేక ఎందుకు కొట్టించుకున్నాను అంటే మీరందరూ సరిచేయబడ్డానికి, మీరందరూ మంచివారిగా పరిశుద్ధులుగా జీవించడానికి ఈ యొక్క మార్గము, ఈ యొక్క మేకును నేను కొట్టించుకున్నాను. ఆ కొట్టించుకున్నప్పుడు, ఆ నొప్పి భరిస్తున్నప్పుడు ఆయన యొక్క హృదయములో, ఆయన యొక్క ఆలోచనలో, తలంపులో, ఆ నొప్పిలో కూడా, అరే నా కుమారులు, నా పిల్లలు, రానున్న నా ప్రజలు నా యొక్క మార్గాలలో, తండ్రి మార్గాలలో నడవాలి గనక, నా యొక్క పరిశుద్ధులలో వారు పాలివారు అవ్వాలి కనుక, రేపు పరలోకం వెళ్ళినప్పుడు జీవకిరీటం పొందాలి కనుక, ఆయన కుడి పార్శ్వంలో కూర్చునే గొప్ప అదృష్టవంతులుగా మనం చేయడానికి శ్రమలు గొప్ప వేస్గా మన లైఫ్లో ఉన్నాయి. అంతేకాని శ్రమ కష్టం వచ్చినప్పుడు దేవుని నిందిస్తూ తృణీకరిస్తూ ఉండేవారిగా మనం ఉండాలని ఆయన ఎప్పుడూ ఆశించట్లేడండి. మొదటిగా మన యొక్క డిసొబీడియన్స్ని బట్టి, రెండవదిగా మనము డిసిప్లైన్డ్ లైఫ్ని మనం లీడ్ చేయాలని.